భారీ విరామం తర్వాత పూర్తి స్థాయిలో తెరకెక్కిన పౌరాణిక చిత్రం Sri Rama Rajyam. తెలుగు పరిశ్రమ గర్వపడే చిత్రాలను అందించిన Bapu రమణల ద్వయం ఈ సినిమాకు పనిచేసింది. శ్రీరాముడిగా బాలకృష్ణ, సీతాదేవిగా నయనతార సహా పరిశ్రమలోని అగ్రతారలంతా నటించిన ఈ సినిమా నేటి నుంచి ప్రేక్షకులకు కన్నుల పండుగ చేయనుంది.
దేవుళ్ళే మెచ్చింది, మీ ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి, ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. మీకోసం రాసింది, మీ మంచి కోరింది, మీ ముందుకొచ్చింది సీతారామ కథ వినుడి, ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. ఇంటింట సుఖ శాంతి వసగేనిది, మనసంత వెలిగించి నిలిపేనిది, సరిదారిని జనులందరి నడిపే కథ ఇది.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
భారతీయ చలనచిత్ర చరిత్రలో తెలుగు పౌరాణిక సినిమాలు గౌరీశంకర శిఖరాలనే చెప్పాలి. కారణాలేవైనా ఇలాంటి ప్రయోగాత్మక సినిమాలు చేసేందుకు నిర్మాతలు ముందుకు రావడం లేదు. వెండితెరపై మళ్లీ పూర్వ వైభవం తెచ్చేందుకు నిర్మాత యలమంచలి సాయిబాబు నడుం బిగించారు. దర్శక దిగ్గజం Bapu, మాటల రచయిత ముళ్లపూడి కాంబినేషన్లో బాలకృష్ణను శ్రీరామునిగా చూపిస్తూ Sri Rama Rajyam తెరకెక్కించారు. పౌరాణిక సినిమా రూపకల్పనంటే సులభమైన విషయమేమీ కాదు. రామాయణ ఘట్టాలను చిత్రీకరించడానికి అలనాటి వాతావరణాన్ని సృష్టించడం ఓ రకంగా కత్తి మీద సామే అని చెప్పాలి. ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి ఎక్కడా రాజీ పడకుండా ఈ చిత్ర యూనిట్ అంకిత భావంతో పనిచేసింది.
మహిమే ఇక కనుడి, మీకోసం రాసింది, మీ మంచి కోరింది, మీ ముందుకొచ్చింది సీతారామ కథ వినుడి ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. ఇంటింట సుఖ శాంతి వసగేనిది, మనసంత వెలిగించి నిలిపేనిది, సరిదారిని జనులందరి నడిపే కథ ఇది.
కథా చర్చలు పూర్తయ్యాక సంగీత దర్శకుడి ఎంపిక సైతం ఊహించని విధంగా జరిగింది. ఇప్పటి వరకు పౌరాణిక చిత్రాలకు పనిచేయని మాస్ట్రో ఇళయరాజాను యూనిట్ ఎంచుకుంది. తనపై దర్శక నిర్మాతలు పెట్టిన బాధ్యతను స్వీకరించున్న ఇళయరాజా అద్భుతమైన ఆడియోనిచ్చారు. విదేశాల్లోని ప్రముఖ వాయిద్యకారులతో ఈ పాటలు చేయడం మరో విశేషం. NTR నటవారసుడు బాలయ్య రాముడిగా నటించడం ఓ ఎత్తైతే, రామాయణ ఘట్టాల్ని అలవోకగా ఆవిష్కరించగల Bapu దర్శకత్వం మరో ఆకర్షణ. ముళ్లపూడి మాటలు, జొన్న విత్తుల సాహిత్యం వెరసి ఓ అద్భుత దృశ్య కావ్యం రూపొందిందనే చెప్పాలి. ఈ సినిమా రిచ్గా రావడం కోసం లైట్ బాయ్ దగ్గర నుంచి దర్శకుడి వరకు అంతా ఇష్టపడి పనిచేశారు.
అయోధ్య నీలే దశరథ రాజు, అతని కులసతులు గుణవతులు మూవురు, పుత్రకామయాగం చేసెను రాజే. రాణులు కౌసల్య సుమిత్రా కైకలతో కలిగిరి వారికి శ్రీవరపుత్రులు.
విడుదలకు ముందే సంచలనాలకు నాంది పలికిన ఈ సినిమా తర్వాత కాలంలో వచ్చే పౌరాణిక చిత్రాలకు మార్గదర్శకమవుతుందన్నది ఫిలిం నగర్ పెద్దల మాట. అన్ని హంగులు పూర్తి చేసుకున్న శ్రీరామరాజ్యం ప్రేక్షకులను రంజింపజేసేందుకు సిద్ధమైంది.
ఆ జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపద.